మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ మెసేజ్ మీకు అద్భుతమైన సందేశాన్ని ఇవి- ఇస్తుంది. దీన్ని లాస్ట్ వరకు చూడండి. ఈ యొక్క సందేశం మీకు ఉపయోగపడుతుందని నమ్మకంతో చూడండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, విశ్వం ఎప్పుడు కూడా మీతో మాట్లాడుతుంది. విశ్వం ఎప్పుడు కూడా మీతో మాట్లాడుతుంది. Double one double one double three double three లాంటి సంఖ్యలు మీకు ఈ సందేశాలు ఒక గొప్ప సంకేతాన్ని ఇస్తాయని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క గొప్ప లక్ష్యాలకు సిగ్నల్స్ ఇస్తాయి, మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఈ స్పీచ్ వింటున్నారు అంటే దాని అర్థం ఏంటంటే ఇది చాలా ఇది యాదృచ్ఛికం కాదు మిత్రులారా. ఈ స్పీచ్, ఈ వీడియో మీ కళ్ళ ముందు కనిపిస్తుందంటే ఇది యాదృచ్ఛికం కాదు మిత్రులారా, ఇది విశ్వ సంకేతాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు ప్రత్యేక సందేశం, విశ్వం యొక్క రహస్యం, మీకు ఒక అద్భుత అద్భుతమైన సందేశాన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో పంపింది మిత్రులారా. పాజిటివ్గా థింక్ చేయండి. మీరు అదృష్టవంతులుగా మారబోతున్నారు. మీ యొక్క లైఫ్ గొప్ప పర్పస్ కోసం ఈ జీవితం ఈ భూమి మీద వచ్చిందని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీకు గొప్ప లక్ష్యాల కోసం దైవిక సిగ్నల్ ప్రయత్నం మొదలు పెట్టండి మిత్రులారా. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ యొక్క గొప్ప లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి దైవిక సిగ్నల్స్ని మీ యొక్క ప్రయత్నాన్ని మొదలు పెట్టండి మిత్రులారా. విశ్వం పరీక్షలు పెడుతుంది, అధిగమించి ముందుకు సాగండి. మీరు ఈ సంకేతాలు గుర్తిస్తే మీ యొక్క ఆర్థిక స్పిరిచువల్ గ్రోత్ వేగవంతం అవుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మానిఫెస్టేషన్ సంకేతాలు మీరు చేస్తా గ్రహించండి, గుర్తించండి మిత్రులారా. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఆలోచనలు రియాలిటీ అవుతాయని తెలుసుకోండి మిత్రులారా. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మీ యొక్క ఆలోచనలు రియాలిటీగా మారుతాయని గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రతిరోజు విజువలైజేషన్ చేయండి. నా కలలు నిజమవుతున్నాయి, నా కలలు నెరవేరుతున్నాయని నమ్మండి మిత్రులారా. మీరు అఫర్మేషన్ చేయండి, గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయండి మిత్రులారా. అద్భుతాలను ఆకర్షించండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. విశ్వం మీ మీ వైపు నడుస్తుంది. మీరు మౌనంగా ప్రతిరోజు ధ్యానం చేసుకుంటూ విశ్వం మీద నమ్మకంతో మీ జీవితం మారుతుంది, మారబోతుంది అనే నమ్మకంతో విశ్వానికి ప్రతిరోజు కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తూ ఉండండి మిత్రులారా. ఖచ్చితంగా మీ లైఫ్ మారబోతుంది మిత్రులారా. ఈరోజు మీరు అత్యంత అద్భుతమైన సందేశం వింటున్నారు అంటే అది విశ్వం యొక్క సందేశాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా, అంతులేని ఆకాశం, మెరిసే నక్షత్రాలు, వీటిని మీరు చూసినప్పుడు మనకు కలిగే ఆలోచనలు ఎలా ఉంటాయో ఒకసారి గుర్తించండి. మీరు ఈ సందేశం మీకు అదే నేర్పుతుంది, అదే చెబుతుంది మిత్రులారా. విశ్వం అనేది నక్షత్రాలు, గ్రహాలు, గెలాక్సీల యొక్క ఒక సంక్లిష్టమైన పరస్పర అనుసంధానమని, అనుసంధానమైన వ్యవస్థ అని తెలుసుకోండి మిత్రులారా. ప్రతిదీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంది అన్న విషయం కూడా తెలుసుకోండి. మనం కూడా ఈ విశ్వంలో ఒక భాగమే, మనమంతా ఒకటే. ఈ ఐకమత్యాన్ని అర్థం చేసుకుంటే మన మధ్య ఉన్న చిన్న చిన్న భేదాలు కూడా విభేదాలుగా విభేదాలన్నీ కూడా అదృశ్యమవుతాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మన మధ్య ఉన్న చిన్న చిన్న భేదాలు, విభేదాలు అన్నీ కూడా అదృశ్యమవుతాయి మిత్రులారా. విశ్వంలో ప్రతిదీ ఎప్పుడూ మారుతూ ఉంటుందన్న సత్యాన్ని తెలుసుకోండి. విశ్వంలో ఎప్పుడు కూడా ప్రతిదీ మారుతూ ఉంటుంది. నక్షత్రాలు పుడతాయి, చనిపోతాయి, కాలం గడుస్తుంది. ఈ మార్పును మనం స్వాగతించాలి. నిన్నటిది శాశ్వతం కాదు మిత్రులారా, రేపటిది అనిశ్చితం. గుర్తుపెట్టుకోండి, నిన్నటిది శాశ్వతం కాదు, రేపటిది అనిశ్చితం అనే అనేది విశ్వ విశ్వ సత్యం మిత్రులారా, తెలుసుకోండి. మనం మార్పును స్వీకరించి నిరంతరం ఏదో ఒకటి నేర్చుకుంటూ మనం ముందుకు సాగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి మిత్రులారా. అలాగే మిత్రులారా, విశ్వం యొక్క మూల శక్తి ప్రేమ ఏంటో తెలుసా మీకు? విశ్వం యొక్క మూల శక్తి ప్రేమ ఏంటి అంటే స్వీకరణ. My dear friends, సూర్యుడు ప్రతిరోజు నిస్వార్థంగా వెలుగునిస్తాడు. సూర్యుడు ప్రతిరోజు నిస్వార్థంగా వెలుగునిస్తాడు. చెట్లు మనకు గాలిని, పండ్లను ఇస్తాయి. ఈ సృష్టిలో ప్రతిదీ కూడా నిస్వార్థంగా తన వంతు సహకారాన్ని అందిస్తుంది. మనం కూడా మన తోటి మనుషుల పట్ల, ఇతర జీవుల పట్ల, ప్రకృతి పట్ల ప్రేమగా, దయగా ఉండాలి మిత్రులారా. విశ్వం ఇదే చెప్తుంది, మీరు కృతజ్ఞతతో ఉండండి మిత్రులారా. విశ్వం మనకు ఇచ్చే అతిపెద్ద సందేశం ఏమిటంటే మీరు అద్భుతమైన వారు, మీరు అద్భుతమైన వారు, మీరు శక్తివంతమైన వారు, మీరు ఈ అనంతం అనంతంలో ఒక భాగమని తెలుసుకోండి మిత్రులారా. మీరు ఈ అనంతంలో ఒక భాగమని తెలుసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారనే నమ్మకంతో ముందుకు సాగండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు మిత్రులారా. మిత్రులారా, ఈరోజు విశ్వం మీ మీ అంతరంగంతో మాట్లాడుతుంది. మీ అంతరంగం ఈరోజు మరింత స్పష్టంగా మీతో మాట్లాడుతుంది. మీరు అనుకున్నది సాధించడానికి విశ్వం మీ అంతరంగానికి సపోర్ట్ చేస్తుందని తెలుసుకోండి మిత్రులారా. ప్రతి మనిషికి ఒక అంతర్మథన స్వరం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అంటే ఇన్నర్ వాయిస్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. నువ్వు ఏ దిశలో నడవాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ దారిని ఎంచుకోవాలో అది ఈరోజు నీలో ప్రత్యేకంగా స్పష్టంగా వినిపిస్తుంది మిత్రులారా. గమనించండి. మీరు గమనిస్తే మాత్రమే అది మీకు కనిపిస్తుందని విశ్వం చెబుతుంది మిత్రులారా. మీ మనసు మీ మనసులో పుట్టే ఆ చిన్న నిర్ణయం, మీ మనసులో పుట్టే ఒక చిన్న నిర్ణయం మీ జీవితాన్ని మార్చుకోవడానికి, మీ భవిష్యత్తు నిర్మించుకోవడానికి మీకు ఉపయోగపడుతుందని విశ్వం చెబుతుంది మిత్రులారా. నమ్మకంతో ఉండండి అని విశ్వం మీకు సందేహాన్ని పంపించ పంపిస్తుంది. అందుకోసమనే ఇలాంటి వీడియోలు మిమ్మల్ని చూడడానికి, మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవడానికి ఇలాంటి వీడియోలు, ఇలాంటి మాటలు మీకు వినేలా చేస్తుంది మిత్రులారా. గ్రహించండి. ఈరోజు మీకు ఏ సందేహం వచ్చినా ఒక క్షణం ఆగి, ఈరోజు మీకు ఏ సందేహం వచ్చినా ఒక క్షణం ఆగి మీ అంతరంగం మాట వినండి. అంటే మీ మనసు మాట వినండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మీరు మీ అంతరంగం మాట ఎప్పుడైతే వింటారో మీకు ఆ మీ యొక్క ఇన్నర్ వాయిస్ ఏదైతే ఉందో, ఇన్నర్ మైండ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మీకు దారి చూపిస్తుందని నమ్మండి మిత్రులారా. గతం నిన్ను నిలిపే తాళం కాదని తెలుసుకోండి మిత్రులారా. గతం నిన్ను నిలిపే తాళం కాదు, అది నీ భవిష్యత్తు కోసం వేసుకునే బీజం అని తెలుసుకోండి. నీ గతంలో ఏ తప్పులు జరిగినా, ఏ నిర్ణయాలు తప్పుగా నీకు అనిపించినా కూడా విశ్వం చెబుతుంది మిత్రులారా, నేను నీ గతాన్ని క్షమించాను, నువ్వు దానిని విడిచిపెట్టు.
నీ భవిష్యత్తు కోసం ప్రణాళికలు నిర్వ నిర్వర్తించు, ప్రణాళిక ప్రణాళికలు నిర్మించుకో, వాటి గురించి ప్రతి ప్రయత్నం చేయి, వాటిని సాధించడానికి ప్రయత్నం చెయ్యు. నీ వెనకాల నేను ఉన్నాను, నువ్వు సాధించేలా నీకు సపోర్ట్గా ఉంటాను అని చెప్పి విశ్వం చెప్తుంది మిత్రులారా. అలా చేయాలంటే నువ్వు పాజిటివ్ ఆలోచనలు చెయ్యు అని విశ్వం చెప్తుంది మిత్రులారా. మీ యొక్క భవిష్యత్తు కోసం మీరు నేర్చుకున్న ఒక శక్తివంతమైన పాఠం మాత్రమే మీకు ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి. మీ భవిష్యత్తు కోసం మీరు ఏదైతే నేర్చుకుంటారో అదే మీకు ఒక శక్తివంతమైన పాఠంగా మీకు ఉపయోగపడుతుంది మిత్రులారా. మీరు ఈరోజు మీలోని ఒక కొత్త చైతన్యం పుడుతుంది. మీరు నేర్చుకున్న దానిలో దాంతో మీకు ఈరోజు ఒక కొత్త చైతన్యం పుడుతుంది. అది మీ భవిష్యత్తుని నిర్మిస్తుంది. మీ యొక్క భవిష్యత్తుని ఉజ్వలంగా విశాలంగా నిర్మిస్తున్న నిర్మిస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ యొక్క కోరికలు మీ యొక్క కోరికలు నీ వైపు పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే నువ్వు ఆ కోరికలు పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి మీరు పాజిటివ్ కోరికలు మాత్రమే కోరుకోండి. నాకు అంత మంచి జరుగుతుందనే కోరికలు కోరుకోండి మిత్రులారా. విశ్వం మీ యొక్క కోరికలను పరీక్షిస్తుంది. మీరు ఎలాంటి కోరికలు కోరుకుంటున్నారు? మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగటివ్గా ఆలోచిస్తున్నారా? మీరు ఏది అడిగినా కూడా విశ్వం మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. విశ్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది కాబట్టి మీరు ప్రయత్నం మీ యొక్క ఆలోచనలు ఎలా ఉండాలి అంటే మీ యొక్క భవిష్యత్తును నిర్మించేలా ఉండాలా మిత్రులారా. ఈరోజు విశ్వం మీతో చెబుతుంది, మీరు కోరినది ఇప్పటికే మీ వైపు కదులుతుంది. మీరు కోరినది ఇప్పటికే మీ వైపు కదులుతుంది. నీవు కేవలం నమ్ముతూనే ఉండు, నాకు వస్తుంది, నా జీవితం చేంజ్ అవుతుంది అని నమ్మకంతో ఉండు అని చెప్పి విశ్వం చెప్తుంది మిత్రులారా. మీ మీకోసం అవకాశాలు సృష్టించబడ్డాయి, అవకాశాలు వస్తున్నాయి మిత్రులారా. మీకోసం సరైన వ్యక్తులు మీ ముందుకు వస్తారు. మీకు హెల్ప్ చేయడానికి నేను సరైన వ్యక్తుల్ని మీ ముందుకు పంపిస్తున్నాను. నమ్మకంతో ఉండు. నువ్వు వేచి చూసిన ఆశీర్వాదాలు అన్నీ కూడా తొలగిపో తొంగి చూస్తున్నాయి. నువ్వు ఏదైతే ఆశీర్వాదం కోసం, ఏదైతే మంచి కోసం నన్ను వేడుకున్నావో ఖచ్చితంగా నీకు అంతా మంచి జరిగిపోతుంది మిత్రులారా. మీ పని ఒకటే, మీరు మీరు చేసే పని ఒకటే. మిమ్మల్ని అడ్డుకట్ట, మీ ఆలోచనలకు అడ్డుకట్ట రాకుండా చూసుకోండి. అంటే మీ ఆలోచన అనేది సరిగా ఉండేలా చూసుకోండి. మీ గమ్యం గురించి ఊహించడం అలవర్చుకోండి మిత్రులారా. మీకు యూనివర్స్ ఈ రోజు నుంచే యూనివర్స్ ఏం చెప్తుందంటే ఈ రోజు నుంచే మీ శక్తి పెరుగుతుంది. మీ శక్తి పెరిగి మీకు మరింత ఆ శక్తి పెరగడం వలన మీ యొక్క ఆరా పెరుగుతుంది. ఆరా పెరగడం వలన మీరు మరింత ప్రకాశించబడతారు అని గుర్తుపెట్టుకోండి అని విశ్వం చెప్తుంది మిత్రులారా. గమనించండి. అవన్నీ జరగాలంటే మీ ఆలోచనలు మీ రేపటి వాస్తవాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ మీద మీరు విశ్వాన్ని విశ్వాన్ని విశ్వసించండి. మిమ్మల్ని మీరు నమ్మండి. నేను ఇప్పటికే నేను ఇప్పటికే అన్నీ సాధించాను, విశ్వం నాకు సహకరించింది, thank you universe అని చెప్పుకోండి మిత్రులారా. నాకు కావాల్సింది నాకు దగ్గర అవుతుంది, నేను సరైన దారిలోనే ఉన్నాను, విశ్వం నన్ను నడిపిస్తుంది అని పాజిటివ్గా నమ్మండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించేంత శక్తి విశ్వం మీకు ఇస్తుంది. మీరు ఆనంద డోలికల్లో తేలి ఆడతారు మిత్రులారా. ఎప్పుడైతే మీరు అనుకున్నది నెరవేరుతుందో అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు మిత్రులారా. అలా సంతోషంగా ఉండాలని, మీరు కోరుకున్న కోరిక ప్రతిదీ నెరవేరాలని, అలా నెరవేర్చుకునే ఆ శక్తిని, ఆ ధైర్యాన్ని, ఆ స్పష్టతని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకి షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.